Welcome to our channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీ అనే సబ్జెక్ట్లోని అణు సాంకేతికత అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. First question, Bhabha Atomic Research Centre నెలకొల్పబడిన సంవత్సరం? Answer A nineteen fifty four. Next question, అణు సాంకేతికత ప్రయోగశాలల గురించి సరైనది? Answer D one two four ఇవి సరైన అంశాలు. భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ను ఇతర అణు సాంకేతికత ప్రయోగశాలలకు అమ్మ లాంటిది అంటారు. Bhabha Atomic Research Centre uranium ఎన్రిచ్మెంట్లో పాలు పంచుకుంటుంది. హైదరాబాదులోని అటామిక్ మినరల్స్ డైరెక్టరేట్ సంస్థ యురేనియం, థోరియం నిల్వలను గుర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అణు సాంకేతికతకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ పైవన్నీ సరైనవే. అణు శక్తిని ఉపయోగించి విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. రేడియో ఐసోటోపులను వ్యాధి నిర్ధారణలో వాడుతున్నారు. అణు సాంకేతికతను క్యాన్సర్ చికిత్సకు వాడుతున్నారు. అణు సాంకేతికత ద్వారా విడుదలయ్యే అణు సాంకేతికత ద్వారా విడుదలయ్యే గామా కిరణాలను ఆసుపత్రులలో ఆసుపత్రులలో వైద్య పరికరాలు, వస్తువులను సూక్ష్మజీవరహితం చేయడానికి వాడుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అణు సాంకేతికతకు సంబంధించి సరైనది? Answer B one two three ఈ మూడు కూడా సరైనవే. అణు విద్యుత్ శక్తిని ఉపయోగించి జలాంతర్గాములు, విమాన వాహక నౌకలను నడుపుతున్నారు. అణు విద్యుత్ శక్తిని ఉపయోగించి ఉప్పు నీటిని మంచినీటిగా మారుస్తున్నారు. స్పేస్ ప్రోబ్లలో న్యూక్లియర్ రియాక్టర్లను వాడుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సేంతి కోసం అణు పరీక్షలు ఏ సంవత్సరంలో ప్రారంభించింది? భారతదేశంలో సేంతి కోసం అణు పరీక్షలు ఏ సంవత్సరంలో ప్రారంభించింది? Answer D nineteen seventy four, May eighteenth nineteen seventy four. Next question, May eleventh nineteen ninety ఎయిట్న పోఖ్రాన్లో ఎన్ని రకాల అణు పరీక్షలు జరిగాయి? ఆన్సర్ బి ఐదు రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, అణ్వస్త్ర వ్యాప్తి అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం అమలుకు వచ్చిన సంవత్సరం? Answer A nineteen sixty eight.
Next question, భారతదేశంలో ఏర్పాటైన తొలి విద్యుత్ ప్లాంట్ ఏది? తొలి ఇక్కడ తొలి అణు విద్యుత్ ప్లాంట్ తొలి అణు విద్యుత్ ప్లాంట్ ఏది? Answer A Tarapur. Next question, fast breeder రియాక్టర్లో fast breeder రియాక్టర్లో వాడే ఇంధనాన్ని రీప్రాసెస్ చేసి చేయడంలో రీప్రాసెస్ చేయడంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా విజయం సాధించిన శాస్త్రవేత్తలు ఏ దేశానికి చెందినవారు? Answer A Bharat. Next question, Kudankulam atomic power project తమిళనాడులో ఏ దేశ సహాయంతో స్థాపించబడింది? Answer D Russia. Next question, భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన తొలి అణు విద్యుత్ కేంద్రం? Answer D Kalpakkam. Next question, Kalpakkam అణు విద్యుత్ కేంద్రం ఉన్న రాష్ట్రం ఏది? Answer A Tamil Nadu. Next question, భారతదేశపు మొదటి శీఘ్ర ప్రజనన reactor? Answer B Kamini. Next question, భారతదేశపు అణు సాంకేతికత పితామహుడు ఎవరు? Answer C Homi J Bhabha. Next question, భారత అణుశక్తి సంఘం ఆధ్వర్యంలో పనిచేస్తున్న రియాక్టర్ల సంఖ్య? Answer D twenty three. Next question, Indira Gandhi అణు పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? Answer C Kalpakkam. Next question, కల్పకంలోని కల్పకంలోని అణుశక్తి పరిశోధన విభాగం పేరు ఏంటి? Answer D Indira Gandhi centre for atomic research. Next question, అణు రియాక్టర్లలో ఇంధనంగా వాడబడేది? Answer B uranium. Next question, అణుశక్తిని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer D Fermi.
న్యూక్లియర్ రియాక్టర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Enrico Fermi. Atom బాంబును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer B Otto Hahn. Next question, ఐసోటోపులకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి పైవన్నీ సరైనవే. ఐసోటోపులకు ఒకే పరమాణు సంఖ్య ఉంటుంది, కానీ వేర్వేరు పరమాణు భారాలు ఉంటాయి. ఐసోటోపులలో ఒకే సంఖ్యలో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు ఉంటాయి, కానీ వేర్వేరు సంఖ్యలలో న్యూట్రాన్లు ఉంటాయి. సహజంగా ఉండే కొన్ని ఐసోటోపులకు రేడియో ధార్మికత ఉంటుంది. రేడియో ధార్మిక ఐసోటోపులను మానవుడు తయారు చేయవచ్చు. రేడియో ధార్మిక ఐసోటోపులను వివిధ ప్రయోజనాలకు వాడుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అణుశక్తి సాంకేతికత వినియోగానికి సంబంధించి సరికానిది? Answer A two and four ఈ రెండు కూడా సరైనవి కావు. సరైన అంశాలు ఏంటంటే గామా కిరణాలను ఉపయోగించి ఆహార పదార్థాలను సూక్ష్మజీవరహితం చేయడం, అలాగే పరిశ్రమలు పరిశోధనలలో రేడియో ధార్మిక ఐసోటోపులను ట్రేసర్లుగా వాడడం, అణుశక్తిని ఉపయోగించి వాణిజ్యపరంగా విద్యుత్ ఉత్పత్తి చేయడం, ఇవన్నీ కూడా సరైన అంశాలు. వన్ త్రీ ఫైవ్ అనేది సరైన ఆన్సర్లు. Next question, light combat aircraft ఉపయోగించడంలో లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఉపయోగించడంలో తోడ్పడడానికి భారతదేశంలో ప్రత్యేకంగా తయారు చేసిన super computer? Answer D Gati. Next question, nuclear test ban treaty nuclear test ban treaty ప్రకారం ఎక్కడ జరిపే న్యూక్లియర్ పరీక్షలు బ్యాన్ చేయబడలేదు? ఆన్సర్ సి గాలిలో గాలిలో జరిగే న్యూక్లియర్ పరీక్షలు బ్యాన్ చేయబడలేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో ప్రపంచంలో మొదటి పరమాణు రియాక్టర్ నిర్మించబడింది? Answer D nineteen forty two.
నెక్స్ట్ క్వశ్చన్, అణుశక్తి సాంకేతికతను వ్యవసాయ రంగంలో ఏ విధంగా ఉపయోగిస్తున్నారు? Answer B one two three. ఇవి సరైన ఆన్సర్లు. పైవన్నీ కూడా సరైన ఆన్సర్లు. గామా కిరణాలను ఉపయోగించి ఉత్పరివర్తన ప్రజననం ద్వారా మేలైన వంగడాలను రూపొందించడం, మొ మొక్కలు ఎరువులను ఏ విధంగా శోషించుకుంటున్నాయో గుర్తించడం, అయోనైజై అయోనైజై అయోనైజింగ్ రేడియేషన్ ఉపయోగించి sterile in insect sterile insect technique ద్వారా కీటకాలను నియంత్రించడం, అయోనైజింగ్ రేడియేషన్ ఉపయోగించి స్టెరైల్ ఇన్సెక్ట్ టెక్నిక్ ద్వారా కీటకాలను నియంత్రించడం. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ అణుశక్తి ఏజెన్సీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer A Vienna. Next question, ప్రపంచంలో మొదటి న్యూక్లియర్ రియాక్టర్ను నిర్మించినది ఎవరు? Answer A America. Last question, Chernobyl రి అణు రియాక్టర్ దుర్ఘటన ఎప్పుడు జరిగింది? Answer C April nineteen eighty six. ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్. సో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ యొక్క క్వశ్చన్స్ రిపీట్ అయిన క్వశ్చన్స్, అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.